ఎవరున్నారు అతను?
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ.
muslim minorty చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ నుంచి సయ్యద్ జావేద్ అన్వర్ని రాష్ట్ర muslim minority cell chairman Dada Gandhi గారు నియమించడం జరిగింది. మరి ఆయన నియామకాన్ని ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తూ ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తూ ఉంది. ప్రకాశం జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి దాదాపు నలభై ఐదు మంది పైన అప్లికేషన్ని విజయవాడ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఇవ్వటం జరిగింది. మరి ఎన్నికల్లో గెలిచినటువంటి వాళ్ళని ప్రజలు ఎవరైతే మెజారిటీ ఇచ్చి విజయం సాధిస్తారో వారిని ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలుగా పరిగణించబడతారు. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిస్తాడో మరి వాళ్ళే ఎమ్మెల్యేలుగా పరిగణిస్తూ అధికారుల్ని ట్రాన్స్ఫర్ చేస్తూ మరి ప్రభుత్వ కార్యాల కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉండటం అనేది మరి శోచనీయం. ఈరోజు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూస్తూ ఉంటే ప్రజలు ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎందుకు పనికిమాలిన వాళ్ళుగా మరి ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ చేసినట్లు ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేయటం అనేది మరి ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇప్పుడే చూస్తూ ఉన్నాం. మరి ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి ఎర్రగొండపాలెం విషయం చూద్దాం. మంత్రిగా ఉన్నారు ఆదిమూలపు సురేష్ గారు. ఆయన ఆఫీస్ వచ్చేసి కొండేపిలో పెట్టుకున్నాడు. అంటే ఎమ్మెల్యే ఏమో ఎర్రగొండపాలెనికి, ఆయన విధులు నిర్వహించేదేమో ప్రజలకు చేరువుగా ఉంటానని చెప్పేసి చెప్పుకునేటువంటి పరిస్థితి కొండేపి నియోజకవర్గానికి.
మరి మేరుగా నాగార్జున గారు, ఆయన ఆడ గుంటూరు జిల్లా అతను, అక్కడ మంత్రిగా ఉన్నారు. మరి సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు ఇప్పుడు కూడా ఆయనే ఎమ్మెల్యే. కానీ ఆ ఎమ్మెల్యేని మేము ట్రాన్స్ఫర్ చేసేసామన్నాడు, లేకపోతే ట్రాన్స్ఫర్ కూడా కాలే, ఆయన ఆయన ఎటుపోయాడో కూడా అర్థం కాని పరిస్థితి. ఆయన ఒంగోలు ఆఫీస్ ఖాళీ చేశాడు, సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో లేడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి ఇన్ఛార్జి మేరుగు నాగార్జున గారు వచ్చేసి ఇప్పుడు సంతనూతలపాడు సిట్టింగ్ ఎమ్మెల్యే నేనన్నట్టుగా ఆయన ప్రజలకు అందుబాటులో ఉన్నాను కాబట్టి నేనే ఎమ్మెల్యేని చెప్పి ఆయన చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. అంటే ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు, మరి వైసీపీ ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉంది. మరి ఇప్పటికైనా సరే మేము జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఉన్నాం, అయ్యా నువ్వు పరిపాలన చేయటం నీకు ఎడితిరిగి చేత కాదు, ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా, మంత్రులందరూ కూడా అవినీతిలో కూరుకుపోయి ఉన్నారు, నిన్ను మించిపోయారనేటువంటి మరి బాధతోటో ఆ అక్కస్తోటో వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితిని ఇది. మరి ఈరోజు ఎర్రగొండపాలెంలో గెలవనటువంటి మంత్రి ఆదిమూలం సురేష్ మరి కొండేపి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయగలరని మేము అడుగుతా ఉన్నాం. అలాగే గుంటూరులో ఉన్నటువంటి మేరుగు నాగార్జున మరొక మంత్రి అక్కడ ప్రజలకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో, అక్కడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేనటువంటి పరిస్థితుల్లో మేరుగు నాగార్జున వచ్చి సంతనూతలపాడుని ఏ విధంగా అభివృద్ధి చేయగలడు, అక్కడ ప్రజల్ని ఏ విధమైనటువంటి సౌకర్యాలు అభివృద్ధి పదంలో తీసుకెళ్ళగలడో మరి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి. అలాగే మార్కాపురం గిద్దలూరు, మరి మార్కాపురం ఎమ్మెల్యేని తీసుకెళ్ళి గిద్దలూరులో వేసాడు, గిద్దలూరు ఆయన తీసుకొచ్చి మార్కాపురంలో వేసాడు. మనకు అర్థం కాని పరిస్థితి ఇది. అసలు ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేసేటువంటి పరిస్థితి అనేది మరి ప్రజలు ఇచ్చినటువంటి ఓటుని ఏ విధంగా నువ్వు ట్రాన్స్ఫర్ చేయగలవు? కనుక ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయ్యేంత వరకైనా సరే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించి, ప్రజలు ఇచ్చినటువంటి ఓటుని, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించి నువ్వు ముఖ్యమంత్రిగా విధులు నిర్వహించాలే తప్పితే నీ ఇష్టారాజ్యంగా నీ ఇష్టం వచ్చినట్లు ఒక నియంతలాగా చేసేటువంటి పద్ధతి మానుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. మరి ఒంగోలు విషయానికి వద్దాం. balineni శ్రీనివాసరెడ్డి గారు, సరే ఆయన పరిస్థితి అనేది అగమ్యగోచరంలో ఉందని చెప్పేసి ఆయనే చెప్పుకుంటా ఉన్నాడు. మరి నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టానని చెప్పేసి ఆయనే చెప్తున్నాడు. ఎవరు పణంగా పెట్టమన్నారండి?
నీకు చేతకాల, నీకు ప్రభుత్వం దగ్గర నుంచి నీ కుటుంబ సభ్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి దగ్గర నుంచి నిధులు తీసుకొని రావడం అనేది నీకు చేతకానటువంటి సమస్య అది. మరి నేను నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టాను, ఎవరు పెట్టమన్నారు నిన్ను? ప్రజల కోసం నువ్వేం పణంగా పెట్టలా, ప్రజల కోసం నువ్వు పణంగా పెట్టిన పరిస్థితి లేదు ఈరోజు వరకు. మరి సిట్టే ఇచ్చానన్నావు, ఎంతమంది వైసీపీ నాయకులు భూ కబ్జాలు చేస్తే వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెట్టావో మరి నువ్వే చెప్పు ఆ మాట కూడా చెప్పండి. మెప్మాలో జరిగినటువంటి అవినీతి మరి దానికి ఎవరు బాధ్యులు? దాని మీద కూడా వేయండి, అది కూడా బయటికి తీయండి. మరి జిల్లాలో జరిగినటువంటి అవినీతి, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగినటువంటి భూ కబ్జాల మీద మరి ఎంతమంది వైసీపీ నాయకులు ఉన్నారు, ఎంతమంది వైసీపీ నాయకులు ప్రమేయం ఉంది, మీరు ఎంతమందిని అరెస్ట్ చేయించారు, ఎంతమంది మీద కేసులు బుక్ చేయించారు? మరి మీ మీద వచ్చిన, మీ బిడ్డ ప్రణీత్ గారి మీద వచ్చినటువంటి అభియోగాలు వీటన్నిటి మీద ఏం చేస్తారు? అంతేకాకుండా మరి మీ వియ్యంకుడు భాస్కర్ రెడ్డి మరి వెంగంపాలెం దగ్గర విల్లాలు కడతా ఉన్నాడు. మరి ఎర్రజల్ల కొండ నుంచి కొన్ని వేల ట్రిప్పులు కొన్ని నెలల తరబడి ఆ కొండలు మొత్తం కూడా కొట్టేసి మరి ఏడు అడుగులు ఎనిమిది అడుగులు ఎత్తున ఆయన మేరబోసినటువంటి పరిస్థితి. మరి వాటన్నిటికీ బిల్లులు పెట్టారా మీరు? మీరు బిల్లులు పెట్టారా? మరి అవినీతి జరగలేదా? ఏం చేశారు మీరు? నేను రూపాయి తీసుకోలేదని నిన్న చెప్పారు, అంతకుముందు నేను మంత్రిగా ఉన్నప్పుడు కొంత డబ్బులు తీసుకున్నానని మీరే చెప్పారు. మీరేం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లా. కనుక ఇప్పటికైనా సరే ప్రజల్ని మీరు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేయకుండా నిధులు తీసుకురాకుండా మరి ఒంగోలుకు మంచినీళ్ళు తీసుకొస్తా ఉన్నారు, ప్రతిరోజు ఇస్తూ ఉన్నారు. ఈ రోజుకి మీరు ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇస్తూ ఉన్నారు చెప్పండి? మరి రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది? మురుగునీటి పరిస్థితి ఎట్లా ఉంది? మంచినీటి పరిస్థితి ఎట్లా ఉంది? కాలనీల్లో పరిస్థితులు ఒకసారి పోయి చూడండి. మీరు అభివృద్ధి చేశారా లేదా ఏం చేశారనేది తెలుస్తుంది. మరి ఒంగోలుకి వ్యాన్ పీక్ అనేది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చింది. మరి వ్యాన్ పీక్లో ఒక ప్రాజెక్ట్ అయినా తీసుకొని రాగలిగారా? అది లేదు. కనుక మీరు చెప్పేటువంటి మాయ మాటలు ఎలక్షన్ టంట్ స్టంట్గా ఇవన్నీ కూడా మేము అభివర్ణిస్తున్నాం. మీరు ఎలక్షన్లు వచ్చేటప్పుడు ఒక హైప్ని క్రియేట్ చేసుకోవడానికి, ఒక హైప్ని అంటే మీడియా కానీ ప్రజలు కానీ మొత్తం కూడా మీ వైపు దృష్టి మరలించుకోవడానికి మీరు చేస్తున్నటువంటి ఒక డ్రామాగా కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. మీరు గడిచినటువంటి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి తప్పితే అది కూడా మీరు చేసింది కాదు. అది ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతి జిల్లాకి ఇచ్చినటువంటి నిధులతోటి ప్రతి జిల్లాకి ఇచ్చినటువంటి కాలి మెడికల్ కాలేజీలు కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి. కనుక మీరు గడిచినటువంటి ఐదు నెలల్లో ఐదు సంవత్సరాల్లో మరి ఏం చేశారు, ఏం చేయబోతున్నారు అనేది కూడా సుస్పష్టం. ప్రజలందరూ కూడా మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో మంచి తీర్పిస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. అలాగే పట్టాల విషయం మీరు నిన్న కూడా చెప్తా ఉన్నారు, ఇరవై ఐదు వేల పట్టాలు నేను మంజూరు చేసి తీరుతానని. మీరు గతంలో కూడా మంజూరు చేశారు. మరి ఏ విధంగా మంజూరు చేశారు ఎలక్షన్ల ముందు ప్రజలందరికీ తెలుసు, పట్టాలు తీసుకున్న వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. మీరు అదే పని ఈరోజు చేస్తున్నారని మేము చెప్తా ఉన్నాం. మీరు ఇల్లు కట్టించిస్తామన్నారు. ఇల్లు ఇల్లు లేని పేదలందరికీ కూడా మీ వాగ్దానం అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఈరోజు కట్టించి ఇచ్చారా? పట్టాలే ఇవ్వలేదు. పట్టాలు కూడా ఇరవై ఐదో తారీఖు ఇస్తామంటున్నారు. రోడ్లు ఎప్పుడు వేస్తారు? కరెంటు, మంచినీటి వసతి, డ్రైనేజీ, ఈ వసతులన్నీ ఎప్పుడు కల్పిస్తారు? ఇవన్నీ మళ్ళీ మేము వస్తే చేస్తామని చెప్పేసి ఒక కాగితం ఇస్తారు. ఇప్పటికీ చేస్తున్నా మీరు కాగితమే ఇస్తారు, కాగితమే ఇస్తారు. మీరు చెప్పేది మీరు మీరు ఇచ్చేది కాగితమే, పట్టా కాగితం ఒకటి ఇస్తారు. మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత చేస్తామంటారు, అంతే. గతంలో కూడా మేము చాలాసార్లు చూసాం. కనుక ఇప్పటికైనా సరే మీరేదో బాధపడిపోతూ ప్రజల కోసం ఏదో రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టారని చెప్పుకోవడం అనేది ప్రజల దృష్టిని, మీడియా దృష్టిని మీ వైపు మళ్ళించుకోవడానికి అని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే ప్రజలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని గమనించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
నన్ను నా మీద నమ్మకం ఉంచి నాకు జిల్లా minorty సెల్ ప్రెసిడెంట్గా నియామకం చేసినటువంటి పీసీ ప్రెసిడెంట్ అయినటువంటి షర్మిలమ్మ గారికి, అదేవిధంగా
స్టేట్ చైర్మన్
స్టేట్ చైర్మన్ అయినటువంటి దాదా గాంధీ గారికి, అదేవిధంగా
దాదాగా శ్రీల ప్రసాద్
ఏఐసిసి సెక్రటరీ సిరివెల్ల ప్రసాద్ గారికి, అదేవిధంగా జిల్లా ప్రెసిడెంట్ ఈదా సుధాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మస్తాన్ మస్తాన్ మస్తాన్.
అదేవిధంగా ఈ జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా మీద ఉంచినటువంటి ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముస్లింలందరిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా అడుగులు వేసి అధిష్టానం యొక్క అడుగుజాడల్లో పార్టీని పటిష్టపరచుటకు నా వంతు కృషి చేస్తానని, అందుకు నా మీద నమ్మకం ఉంచిన అధిష్టానానికి ధన్యవాదాలు మరొకసారి తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్తగా ఉంటూ ఉన్న సయ్యద్ జావీద్ అన్వర్ గారిని సిరివెళ్ల ప్రసాద్ గారు అలాగే సుధాకర్ రెడ్డి గారు వినతి మేరకు రాష్ట్ర minority సెల్ చైర్మన్ అయిన దాదా గాంధీ గారి ఆదేశాల మేరకు జావీద్ అన్వర్ గారిని ముస్లిం minorty జిల్లా చైర్మన్గా నియమించడం జరిగింది. అతను వృత్తిరీత్యా లాయర్ కాబట్టి ముస్లింలకు సంబంధించి ఎలాంటి వివాదాలైనా సమస్యలైనా సమర్థవంతంగా నిర్వహిస్తాడని చెప్పని అధిష్టానం భావించి అతనికి ముస్లిం minorty జిల్లా చైర్మన్గా ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
ఈరోజు
ప్రకాశం జిల్లా minorty డిపార్ట్మెంట్ చైర్మన్గా మిత్రులు మార్కాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి సయ్యద్ జావేద్ అన్వర్ గారికి జిల్లా చైర్మన్గా నియమించినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే నియమించిన దాదా గాంధీ గారికి, అధిష్టానికి అధిష్టాని అధిష్టానికి అలాగే గీతా సుధాకర్ రెడ్డి గారికి, సిరివెల్ల ప్రసాద్ గారికి అందరికీ minorty డిపార్ట్మెంట్ తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు మనం ప్రభుత్వాన్ని చూస్తూ ఉంటే తొంభై శాతం minorty ఓట్లతోటి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, నేను తొంభై ఎనిమిది శాతం హామీలు ఈ పార్టీకే పూర్తి చేశాను అన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మైనార్టీలకు ఇచ్చిన హామీలు ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వు ఇచ్చింది మైనార్టీలకి ఒక ఆరు హామీలే. ఆ ఆరు హామీలు పూర్తి చేయడానికి కూడా మీకు సమయం లేదా, లేదా మైనార్టీల పట్ల ఆర్ఎస్ఎస్ అజెండాని మీరు అమలు పరుస్తున్నారా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రధానంగా మైనార్టీలకి సప్లాన్ ఏర్పాటు చేస్తాను అన్నారు. సప్లాన్ అంటే ఏంటి? బడ్జెట్ ఇవ్వాలి, ఆ బడ్జెట్లో మిగులు ధనాన్ని సప్లాన్గా రూపొందించాలి. minorty బడ్జెట్నే శూన్యం చేసి minorty బడ్జెట్ని తీసుకెళ్ళి సంక్షేమ పథకాలకి, నవరత్నాలకి మళ్లించి ఇక సప్లాను జాడే లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము మైనార్టీల పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు మైనార్టీలు అండలదండలుగా నిలబడే సందర్భంలో కూడా మీరు తీవ్రమైన అన్యాయం చేసిన సందర్భాన్ని మేము ఇంకోసారి గుర్తు చేస్తూ ఉన్నాం. అలాగే మైనార్టీలకు వక్ఫాస్తుల్ని సంరక్షించి ఆ వక్ఫాస్తుల్ని జీపీఐ ట్యాగింగ్ చేపించి స్థిర చర ఆస్తుల మీద మొత్తం ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుని దాని మీద వచ్చే ఆదాయాన్ని నేను మైనార్టీల కోసమే ఖర్చు పెడతానన్న ప్రభుత్వం ఈరోజు అదే ప్రభుత్వంలోని పెద్దలు వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని అన్యాక్రాంతం చేస్తూ ఉంటే, మేము పోరాటాలు చేస్తూ ఉంటే వృధా కేసులు పెడతా ఉన్నారు తప్ప కనీసం రక్షించిన పాపాన పోలా. మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని సంరక్షించడం కోసం గత ప్రభుత్వం గత నెల గత సంవత్సరంలో మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అడిగిన ప్రశ్న ద్వారా ఒక సమాధానం ఇచ్చింది. మీరు వక్ఫ్ ఆస్తుల్ని సంరక్షించడానికి ఎంత బడ్జెట్ కేటాయించారు అంటే హాస్యాస్పదంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఒక లక్ష రూపాయలు కేటాయించాము, ఆ లక్ష రూపాయలు కూడా ఖర్చు చేయలేదు అని చెప్పి సమాధానం ఇవ్వడం జరిగింది.